మన సృష్టికర్త అయిన సజీవుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ దినం మరొక భాగం ద్వారా మనము కొన్ని సత్యాలు తెలుసుకుందాం. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 14వ వచనం. బలమైన శక్తిగల దేవుడు తన ప్రజల మధ్య నివసించగలడు. మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి ఈ సత్యమును సులభముగా గ్రహించున్నట్లు చేసెను. జయ జీవితమును అనుభవించవలెననిన మనము మన తోటి విశ్వాసులతో ఏకత్వము కలిగి ఉండవలెను. జయ జీవితముకు మనము ఎప్పుడైతే తోటి విశ్వాసులతో ఏకత్వం కలిగి ఉంటామో అప్పుడే జయ జీవితమునకు మనము అర్హులం, దాన్ని కలిగి ఉంటాం. జయ జీవితము సులభముగా వచ్చేది కాదు. దానికి దేవుడిచ్చే జ్ఞానం కూడా ఎంతో అవసరమై ఉంటున్నది. అదేవిధంగా ఎడారిలో సెలయేర్ల నుండి కూడా భాగం చూసుకుందాం. ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యాన వనం క్షమించండి, నా ఉద్యాన వనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. పరమగీతములు 4వ అధ్యాయం 16వ వచనం. ఈ ప్రార్థనలోని అర్థాన్ని ఒక్క క్షణం ఆలోచించండి. పరిమళాన్ని ఇచ్చే చెట్టులో సుగంధం నిద్రాణమై ఉన్నట్టే ఎదుగుదల లేని క్రైస్తవ హృదయంలో కూడా కృప నిరుపయోగంగా పడి ఉంటుంది. ఎన్నెన్నో జీవితాలు ఉన్నాయి. అయితే వాటిలో నుంచి పరిశుద్ధ శ్రమల సువాసనలు, దైవాత్మపూరితమైన సత్కార్యాల పరిమళం రాదు.
ముళ్ళకంపల మీద, గంధపు చెట్టు మీద వీచే గాలి ఒక్కటే, కానీ వాటిలో ఒక్కటే పరిమళాన్ని ఇస్తుంది. ఒక్కోసారి దేవుడు తన పిల్లల మీదికి వాళ్ళ సౌశీల్యం ఇనుమడించేందుకు గాను పెనుగాలుల్ని పంపిస్తుంటాడు. కాగడాలను అటు ఇటు బలంగా ఊపుతుంటే అవి ఉజ్వలంగా వెలుగుతాయి. సాంబ్రాణిని నిప్పుల మీద వేసినప్పుడే సువాసన వస్తుంది. అలాగే క్రైస్తవ జీవితంలోని అతి ప్రశస్తమైన లక్షణాలు శ్రమలనే ఉత్తరవాయువు వీచి కొడితేనే బయటికి తెలుస్తాయి. గాయపడిన హృదయాలు దేవునికి ఇష్టమైన పరిమళాన్ని వెదజల్లుతాయి. గాయపడిన హృదయాలు దేవునికి ఇష్టమైన పరిమళాన్ని వెదజల్లుతాయి. ఓ స్వరం నా చెవిలో పలికింది, నీకు దొరికిన ఈ ఓదార్పుతో వెళ్ళి ఇతరుల్ని ఓదార్చు. నాతో ధన్యకరమైన సహవాసాన్ని రుచి చూస్తావు. నా పగిలిన హృదయం ప్రపంచాన్ని బాగు చేసింది కదా అని ప్రభు అంటున్నాడు. Praise the Lord.